కొత్త రకమైన స్కామ్ ఒకటి వెలుగులోకి వచ్చింది. అదే జంప్డ్ మనీ ట్రాన్సాక్షన్. స్కామర్స్ కొత్తగా ట్రై చేస్తూ జనాల వద్ద మనీ లూటీ చేస్తున్నారు. ఇది యూపీఐ వాడే ట్రాన్సాక్షన్ చేసే వారికి టార్గెట్గా పెట్టుకుని ఉన్నారు. మొదటగా వీరు మన అకౌంట్లోకి కొంత అమౌంట్ అనేది పంపిస్తారు. తర్వాత మనకు ఫోన్ చేసి పొరపాటున మీ అకౌంట్లోకి మనీ వేసామని చెప్తారు. మనం మెసేజ్ చూసి మన ఫోన్లోని ఏదైనా యూపీఐ యాప్లోని మనం బ్యాలెన్స్ చెక్ చేసుకోవడానికి యూపీఐ పిన్ అది ఎంటర్ చేయగానే మన అకౌంట్లో ఉన్న అమౌంట్ని వాళ్ళు కాజేస్తారు. ఇలాంటి ఫ్రాడ్ నుంచి తప్పించుకోవాలంటే ఈ విషయం తెలిసిన వెంటనే మీరు మొదటగా పదిహేను లేదా ముప్పై నిమిషాల పాటు మీ అకౌంట్ బ్యాలెన్స్ చెక్ చేసుకోకూడదు. లేదా యూపీఐ పిన్ అనేది తప్పుగా ఎంటర్ చేయడం ద్వారా వారు పంపిన లింక్ అనేది ఎక్స్పైర్ అయిపోతుంది. ఒకవేళ మీ అకౌంట్లో మనీ అనేది ఇలా స్కామర్ ద్వారా కాజేసినట్లయితే వన్ నైన్ త్రీ జీరో అనే నెంబర్కి కాల్ చేసి మీరు కంప్లైంట్ చేయగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe to my channel.